Audio Jungle. Audio Jungle.
నా పేరు మొహమ్మద్ రఫీయుద్దీన్. నేను ఎంపీపీఎస్ ఉస్మాన్ నగర్ హెడ్ మాస్టర్ను. మా పాఠశాల తెల్లాపూర్ మున్సిపాలిటీ మరియు ఆర్సీపురం మండల్, సంగారెడ్డి జిల్లాలో కలదు. అయితే ప్రభుత్వం ఈ రోజు నుంచి బడిబాట కార్యక్రమం స్టార్ట్ చేసింది. ఈ బడిబాట కార్యక్రమం లోపల నేను, మా టీచర్లు అందరం ఈరోజు మేము బడిబాట కార్యక్రమంలో పాల్గొన్నాం. అసలు ఈ బడిబాట పా కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటంటే, మా ప్రభుత్వ పాఠశాలలు ఏ విధంగా ఉన్నాయి, ప్రభుత్వ పాఠశాల లోపల ప్రభుత్వ పాఠశాల లోపల చదువులు ఏ విధంగా చెప్తున్నాము అనే విషయాన్ని ప్రజలకు తెలియజేయాలి. అంటే ఈ బడిబాట కార్యక్రమం ద్వారా ఏమున్నదంటే, మా పాఠశాల లోపల నాణ్యమైనటువంటి విద్య, మంచి ఫుడ్డు, పిల్లలకు ఉచిత భోజనము మరియు మరియు మంచి నీళ్లు. మళ్ళీ ఒకటి, మా పాఠశాలలో చదివే అందరు విద్యార్థులు చాలా మటుకు ఐదవ తరగతి లోపల మోడల్ స్కూల్లో జాయిన్ అవుతున్నారు. ప్రతి సంవత్సరం మన దగ్గర కనీసం పదిహేను, పదహారు, పద్దెనిమిది మంది లోపల పద్నాలుగు, పదిహేను మందికి, అంటే తొంభై శాతం విద్యార్థులు మన మోడల్ పాఠశాలలో సెలక్షన్ అవుతున్నారు. అందుచేతకే మున్సిపాలిటీలో ఉన్నటువంటి అందరు ప్రజలకు, పేరెంట్స్కు నేను ఏం విన్నపం చేస్తున్నా అంటే, మా పాఠశాల లోపల మీ పిల్లలను జాయిన్ చేయండి. ఎందుకంటే మేము సమయానికి వస్తున్నాము. నేను, మా పాఠశాల సిబ్బంది అందరం సమయానికి వచ్చి పాఠశాల లోపల విద్యార్థులకు నాణ్యమైన విద్యను బోధిస్తున్నాం. అదేవిధంగా మంచిగా భోజనం భోజనం అందిస్తున్నాం, మంచినీళ్ళు అందిస్తున్నాం. మళ్ళీ ఒకటి, మా పాఠశాల లోపల అమ్మ ఆదర్శ పాఠశాల యందు కమిటీ సెలక్షన్ అయినది. ఇంకా ఈ సంవత్సరం అయితే ఇంకా చాలా మంచి వసతులు ఉన్నాయి. లైటు, కరెంట్లు, ఫ్యాన్లు, ఆట వస్తువులు ప్రతి ఒక్కటి. ప్రజలకు ఏముందంటే ప్ర గవర్నమెంట్ పాఠశాల లోపల ఏముండదు అని అపోహ. అటువంటి అపోహ మీరు అస్సలు పెట్టుకోవద్దు. ఎందుకంటే కనీసం మీరు ఒక్కసారి మా పాఠశాలకు వచ్చినట్లయితే ఇక్కడ ఏమేమి ఉన్నాయి పిల్లలకు ఆటలు ఆడేటివి, ప్రతి విషయాలు అన్నీ ఒకసారి మీరు చూస్తేనే తెలిసిపోతుంది. అందుచేతకే ఉస్మాన్ నగర్లో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు మరియు పేరెంట్స్కు అందరికీ నేను విన్నపం ఏం చేస్తున్నా అంటే, మా పాఠశాల లోపల మీ యొక్క పిల్లలను జాయిన్ చేయండి. అం అందుచేతకే మేము నాణ్యమైన విద్యను అందిస్తూ అందిస్తాము. కాబట్టి మీరు అందరూ ప్రైవేటు పాఠశాల కన్నా మంచి విద్యను మేము అందిస్తున్నాం. మా పాఠశాల లోపల ఒకటి నుండి ఐదవ తరగతి తరగతి వరకు తెలుగు మీడియం ఉన్నది, ఇంగ్లీష్ మీడియం ఉన్నది. కాబట్టి మీరు ఏ మీడియంలో జాయిన్ చేసినా మేము దానికి జాయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అందరు ప్రజలకు, మా ఉస్మాన్ నగర్ తెల్లాపూర్లో ఉన్నటువంటి పరిధిలో ఉన్న పేరెంట్స్ అందరికీ నేను విన్నపం చేస్తున్నా, మీరు ప్రభుత్వ పాఠశాల లోపలే పిల్లలకు జాయిన్ చేయండి. ఎందుకంటే ప్రైవేట్లో లక్షలు వసూలు చేస్తున్నారు. చూడండి, చాలామంది బీద ప్రజలు లక్షలు వసూలు లక్షలు కట్టాలని కట్టలేరు. ఫస్ట్ అడ్మిషన్ చేస్తారు. మీరు ఏదో ఒక ఆలోచన చేసి మా పిల్లగాడు ప్రైవేట్లో చదివితే బాగవుతాడు అని ఆలోచన చేస్తారు.
అంటే ప్రారంభంలో కొంత ఫీజు కడతారు. ఫీజు కట్టిన తర్వాత రెండు నెలలకు మూడు నెలలకు డ్రాప్ అయిపోతారు. అయితే అటువంటి విద్యార్థులు మన దగ్గర ఎనభై శాతం మళ్ళీ మా స్కూల్కి వస్తుండ్రు. అంశాడికి ప్రతి సంవత్సరం గమనిస్తున్నా. ఎందుకంటే జూన్లో అడ్మిషన్ కొన్ని తక్కువ వస్తాయి, జూలైలో స్టార్ట్ అయినాయంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ దాకా అడ్మిషన్స్ వస్తాయి. ఇట్లా ఎందుకు అవుతున్నాయంటే పేరెంట్స్ ఏమంటారంటే నాకు లేదు సార్, మేము ప్రైవేట్లో వేసినాము, మేము ఫీజు కట్టలేము, మాకు స్తోమత లేదు, మాకు ఏదో టార్చర్ పెడుతున్నాం, మా పాఠశాల లోపలనే చాలామంది జాయిన్ అవుతున్నారు. అంశానికి నేను కూడా ఏమంటున్నా పేరెంట్స్కు, మీరు ప్రైవేట్ పాఠశాలలో మీ స్తోమత లే ఉన్నా కానీ మీరు ఏం చేయండి, మా పాఠశాల లోపల జాయిన్ చేయండి. అంశానికి అందరికీ మీకు తెలియజేస్తూ నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ఇంకొకటి, ఇంతకుముందు మీరు అన్నట్టు ప్రైవేటు పాఠశాలలో ఎక్కువ ఫీజులు ఉంటాయి, కానీ గవర్నమెంట్ పాఠశాలలో వసతులు సక్రమంగా ఉండవు ప్రైవేట్ అనేది వాళ్ళు అన్నారు. కానీ గవర్నమెంట్ నుంచి వచ్చే వాదన ఏంటంటే ప్రభుత్వ పాఠశాలల కంటే ధీటుగా మీది ఉంటుంది అనేది నిజంగా అట్లా నడుస్తుందా? ప్రైవేట్ పాఠశాలల కంటే గవర్నమెంట్లో వసతులు ఉన్నాయా మంచిగా ఓవరాల్గా?
మం మంచి వసతులు సార్. ఎందుకంటే ప ప్రజల లోపల ఖాళీ ఒకటి కేవలం అపోహ మాత్రం సార్. ఒకవేళ ఏ పేరెంట్స్ వచ్చి చూసినా కానీ మా పాఠశాల నీట్నెస్, ఈడ వాతావరణము, ఈ యొక్క విద్యను చూస్తే అస్సలు వాళ్ళు ప్రైవేట్ పాఠశాల పోరు సార్. ఎందుకంటే మేము ఏమంటామంటే ఫస్ట్ ఒకసారి మీరు వచ్చి చూడండి, ఒకసారి వచ్చిన తర్వాత ఈ వాతావరణం కనుక్కోండి. మళ్ళీ మళ్ళీ ఒకటి సార్, మా గవర్నమెంట్ పాఠశాలలో మంచి చదువుకున్నటువంటి టీచర్లు సార్. ప్రైవేట్ పాఠశాల ఏముండదు సార్, టెన్త్ ఇంటర్ ఏదో వాడు బట్టి బట్టి చేసే విధానం సార్. మా దగ్గర బట్టి విధానం ఉండదు. మేము ఎట్లా చేస్తామంటే క్లాస్లోకి పోతే విద్యార్థులకు ప్రశ్నలు ఎట్లా అడుగుతామంటే మేము మోటివేట్ చేస్తాం సార్. మోటివేట్ చేసి ఎట్లా వాళ్ళకి బోధించాలి, ఏ విధంగా బోధించాలి, వాళ్ళకి ఏ స్థాయికి తెలియాలి అంటే వాళ్ళకి ఏం చేస్తామంటే ఒక్కొక్క విద్యార్థికి మేము ప్రత్యేకంగా టైం కేటాయిస్తాం. ఏ విద్యార్థి ఏ స్థాయికి పోతాడో మేము ఫస్ట్ నుంచే అనుకుంటాం. కాబట్టి వాళ్ళకి ఎట్లా హోంవర్క్ ఇవ్వాలి, ఎట్లా చదివించాలని వాళ్ళకి గ్రహించి మేము మంచిగా వాళ్ళ శ్రద్ధతోటి చదివిస్తున్నాం సార్.
అంటే ఉస్మాన్ నగర్ సంబంధించి కానీ ఓవరాల్గా ఇప్పుడు అడ్మిషన్స్ ఎట్లా వస్తుంది ప్రతి సంవత్సరం? మీరు ఉన్న కాంచి అడ్మిషన్లో ఏమన్నా మార్పు వస్తుంది ఇక్కడ స్కూల్లో?
సార్, నేను ఇంతకుముందు వచ్చినప్పుడు అడ్మిషన్ కొంచెం తక్కువ ఉండే సార్. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుండి లేకుంటే మా దగ్గర నలభై యాభై అడ్మిషన్ ఉంది. ఇప్పుడు తొంభై దాటింది సార్. అంటే కనీసం మా దగ్గర ఫిఫ్త్ క్లాస్లో ఇరవై రెండు మంది విద్యార్థులు సార్. ఇరవై రెండు విద్యార్థుల లోపల పద్నాలుగు పదిహేను మంది విద్యార్థులు మోడల్ స్కూల్ సెలెక్ట్ చేస్తున్నారు మూడేళ్ల నుంచి. ఎందుకు చెప్తున్నా, వాళ్ళకి పేరెంట్స్ కూడా చెప్తున్నాం, చూడండి మోడల్ స్కూల్లో మీరు పోతే అది గవర్నమెంట్ స్కూల్ నుంచి వంద శాతం మీకు రిజర్వేషన్ ఉంటుంది. మీకు ప్రైవేట్ చదివితే అసలు మోడల్ స్కూల్ రా లక్షలు ఇచ్చినా కానీ మోడల్ స్కూల్లో మీకు తీసుకోరు. కాబట్టి నేను ప్రతి పేరెంట్స్ చెప్తున్నా, మీరు మా పాఠశాలలో జాయిన్ చేయండి, దగ్గరనే వెలిమెల ఉన్నది మోడల్ స్కూల్లో ఒక టెస్ట్ ఉంటుంది, ఆ టెస్ట్కు అనుగుణంగా కూడా మేము బోధిస్తున్నాం సార్.
ఓకే.
ఇక్కడ రోజు వాళ్ళకు త్రీ తర్వాత ఒక గంట సపరేట్గా కేటాయిస్తాం. నేను మా టీచర్లు ఇద్దరు వాలంటీర్ టీచర్లు కూడా ఉన్నారు. అయితే ఏదైతే ఫిఫ్త్ క్లాస్ ఉంది కదా, ఆ ఫిఫ్త్ క్లాస్కు ఒక గంట కేటాయిస్తాం సార్. ఒక ఒక గంట కేటాయించి స్పెషల్గా ఆ మోడల్ స్కూల్ యొక్క పరీక్ష గురించి మేము బోధిస్తాం వాళ్ళకి. అందులోపల వాళ్ళకి విద్యార్థులకు ఏం బెనిఫిట్ అవుతున్నది అంటే నలభై ఎనభై తొంభై శాతం విద్యార్థులు మా విద్యార్థులు అక్కడ జాయిన్ అవుతున్నారు.
అంటే ప్రత్యేకంగా స్పెషల్గా కోచింగ్ తీసుకోకుండా, స్పెషల్గా ట్యూషన్కి పోకుండా కూడా మీరే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు.
మేమే బోధిస్తున్నాం సార్, మేమే వితౌట్ మేమే బోధిస్తున్నాం. ఆ పాఠశాల సంబంధం లేకుండా త్రీ తర్వాత మళ్ళీ ఒక గంట త్రీ ఫార్టీ తర్వాత ఒక గంట మేము ఇక్కడ ఉంటు- ఉంటున్నాం సార్.
అంటే ఫైనల్గా ఒకటి చెప్పండి, ఈ బడిబాట కార్యక్రమం స్టార్ట్ చేసిన అన్నారు. ఈ సంవత్సరము మీరు తల్లిదండ్రులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఇప్పుడు ఈ సంవత్సరము అకాడమీ ఇయర్ వస్తుంది, కొత్తగా అకాడమీ ఇయర్ వచ్చి స్టార్ట్ అవుతుంది. రేపు జూన్ రోజు ఆల్రెడీ జూన్ వచ్చింది. ఈ సంవత్సరం పేరెంట్స్కి మీరు ఈ బడిబాట ద్వారా ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, అంటే అడ్మిషన్ల పరంగా?
సార్, ఇప్పుడు బడిబాట యొక్క ఉద్దేశం ఏంటంటే బడి బడిలో బడి బయట ఉన్నటువంటి పిల్లలందరూ మా బడి లోపల జాయిన్ కావాలి. అంటే ఏదైతే ఐదు సంవత్సరాల పిల్లలు ఉంటున్నారు కదా సార్, ఫైవ్ ఇయర్స్ పిల్లలు అందరూ మా స్కూల్లో జాయిన్ కావాలి. మళ్ళీ ఒకటి అంగన్వాడీలో ఉన్నటువంటి విద్యార్థులందరూ మా స్కూల్లో జాయిన్ కావాలి. వాళ్ళకి మెసేజ్ ఏమి ఇస్తున్నామంటే మీరు బయట వేరే స్కూల్లో వేయకండి, మా స్కూల్లోకి రండి, మా స్కూల్లో వేయండి, మీకు నాణ్యమైన విద్య అందిస్తున్నామని వాళ్ళకి హామీ ఇస్తున్నాం సార్. ప్రతి పేరెంట్స్ని అదే అంట, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ తీసుకుంటా, ఫోన్ తోటి మాట్లాడతా. ఒక విద్యార్థి త్రీ ఫోర్ డేస్ గైరాజరు ఉంటే ఆబ్సెంట్ ఉంటే ప్రతిసారి మాట్లాడతా వాళ్ళకి. అయితే పేరెంట్స్ కూడా చాలా బాగా ఇది ఉన్నారు సార్.
అసలు రెడీ.
మళ్ళీ ఒకటి, అందరు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు నేను ఏం కోరుకుంటున్నా ఏం కోరుకుంటున్నా అంటే పేరెంట్స్కు చూడండి, మీరు ప్రైవేట్ పాఠశాలలు ఎక్కడ వేయకండి, ఈ సంవత్సరం మొత్తం మీ విద్యార్థులను మా దగ్గరనే అడ్మిషన్ చేయండి. అంటే మేము మంచి మంచిగా మీ విద్యార్థులకు మంచి నాణ్యమైనటువంటి విద్యను అభ్య బోధించి మీ యొక్క ఆశలను మేము నెరవేరుస్తాం, నా యొక్క కోరిక. అందుచేవాటికే మీరు నేను చెప్పినటువంటి విషయాలను గ్రహించండి. మళ్ళీ కూడా మీరు అసలు మీ స్కూల్ వాతావరణం చూడండి, వచ్చి చూడండి, మా ఉస్మాన్ నగర్ పాఠశాల ఏ విధంగా ఉంది, మీ పిల్లల యొక్క భవిష్యత్తు ఇక్కడ తయారు మంచి భవిష్యత్తు తయారు చేయాలని మా యొక్క ఆలోచన. అందుచేవాటికి మీకు అందరికీ విన్నపం చేస్తున్నా, మా పాఠశాలలో సెవెన్ పర్సెంట్ మీరు మా మీ విద్యార్థులు మీ విద్యార్థులకు మీ పిల్లలకు మా పాఠశాల లోపల జాయిన్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంత మళ్ళీ ఒకటి, గత సంవత్సరం నుండి ప్రభుత్వ పాఠశాల పాఠశాల లోపల సీఎం బ్రేక్ఫాస్ట్ అని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అంటే విద్యార్థులు ఇంటికాడ తిని తిని రాకుండా బీద విద్యార్థులు మా దగ్గరికి వస్తారు కాబట్టి సెవెన్ థర్టీకే మా దగ్గర బ్రేక్ఫాస్ట్ వస్తున్నది. ఇడ్లీ మరియు చపాతీ, ఒకరోజు కిచిడి అన్నము, ఒకరోజు ఉప్మా, ఈ విధంగా మంచి నాణ్యమైనటువంటి ఆహారం వస్తున్నది బ్రేక్ఫాస్ట్. మళ్ళీ అదేవిధంగా రెండు జతల దుస్తులు ఇస్తున్నాం. మరి ఈ సంవత్సరం కొత్తగా పుస్తకాలతో, ఉచిత పుస్తకాలతో పాటు నోట్బుక్ కూడా అందించడం జరిగింది. అంచేవాటికే నేను మన పిల్లల విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కోరేది ఏంటంటే ఈ యొక్క విషయ విషయం దృష్టిలో పెట్టుకొని ఇది మీరు వాడకం చేసుకోండి. అవేర్నెస్ మీరంతా అవగాహన కల్పించి ఈ అన్ని వసతులు మీరు వినియోగించుకుంటారని నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
సో అంటే ఇంతకుముందు నోట్బుక్స్ కానీ ఈ బ్రేక్ఫాస్ట్ ఇంతకుముందు ఉండేనా, లేకపోతే ఇప్పుడే వచ్చిందా సార్?
ఆహా, ప్రైమరీ స్కూల్కి అసలు నోట్బుక్ లేకుండే సార్, అంటే బ్రేక్ఫాస్ట్ కూడా లేకుండే. గత సంవత్సరం నుండి బ్రేక్ఫాస్ట్ వస్తున్నది, ఈ సంవత్సరం నోట్బుక్స్ వస్తున్నాయి సార్.
ఓకే.
ప్రతి స్కూల్కు ప్రతి విద్యార్థికి నోట్బుక్స్ వస్తున్నాయి. కాబట్టి మీరు అందరు విద్యార్థులు ఇది వినియోగించుకోవాలని నేను కోరుతున్నా సార్.